తుని డిగ్రీ కాలేజీ సమీపంలో జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని వెనక నుంచి వచ్చిన కారు ఢీకొనడం ముగ్గురు వ్యక్తులు సంఘటన స్థలంలోనే మరణించారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. తుని జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. డిగ్రీ కాలేజీ సమీపంలో ఆగి ఉన్న లారీని అన్నవరం వైపు వెళ్లే కారు వెనక నుంచి ఢీకొనడంతో ముగ్గురు వ్యక్తులు సంఘటన స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో కాకినాడ జీజీహెచ్ కు తరలించారు. కాగా వీరంతా రాజమండ్రి అపోలో ఫార్మసీ ఉద్యోగులుగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
తుని డిగ్రీ కాలేజ్ సమీపంలో జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని వెనక నుంచి వచ్చిన కారు ఢీకొనడంతో ముగ్గురు వ్యక్తులు సంఘటన స్థలంలోనే మరణించారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. తుని జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. డిగ్రీ కాలేజ్ సమీపంలో ఆగి ఉన్న లారీని అన్నవరం వైపు వెళ్లే కారు వెనక నుంచి ఢీకొనడంతో ముగ్గురు వ్యక్తులు సంఘటన స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో కాకినాడ జీజీహెచ్ కు తరలించారు. కాగా వీరంతా రాజమండ్రి అపోలో ఫార్మసీ ఉద్యోగులుగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
అంటే చాలా బాగుంది.